శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. మహాశివరాత్రి తర్వాత నుండి ఈ 5 రాసుల వారికి డబ్బుకు లోటు అనేదే ఉండదు. వారి జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలను వీరు పొందుకోబోతారు. ఇక లక్ష్మీ కటాక్షం వారికి కలుగుతుంది. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్స్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలాగే పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక రాహువు కేతువు తమ యొక్క గ్రహ కదలికలు మార్చుకోబోతున్నట్టుగా కనిపిస్తుంది. బంగారమే అన్నట్లుగా వీరి యొక్క జీవితం సాగిపోతుంది. మేషరాశి వారు అకస్మాత్తుగా కుటుంబం నుంచి శుభవార్తలు అందుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని వారు సాధించుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీరు చేస్తున్న పనిలో మీకు మెండుగా తోడుగా నిలుస్తాయి. ఉదాహరణకి వ్యాపారం చేసే వారికి కూడా కుటుంబ సభ్యుల నుండి ఊహించని మద్దతు అనేది లభిస్తుంది. ఈ విధంగా వీరు పనిలో విజయాన్ని కూడా సాధించుకోగలుగుతారు. పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలను కూడా పొందుకునే అవకాశాలు ఈ మేషరాశి జాతకులకు వీరి యొక్క జీవితంలో వ్యాపారస్తులకు కనిపిస్తున్నాయి. అనుకూలంగా కూడా ఉంది. వీరు పెట్టిన పెట్టుబడికి అధిక లాభాలు పొందితే వ్యాపారాన్ని విస్తరించడానికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా కనిపిస్తోంది. ఇక ధనలాభం అనేది కనిపిస్తోంది. ఆర్థికంగా బలపడటానికి వీరు అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి కూడా ప్రమోషన్స్కి సంబంధించి ఆర్థిక పెరుగుదలకు సంబంధించి శుభవార్తలు విని అవకాశాలు వీరి జీవితంలో ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తోంది. అలాగే వైవాహిక జీవితం కూడా ఆనందంగా సాగిపోతుంది. అదృష్టం వీరి వెన్నంటే ఉంటుంది. ఆ శివ భగవాన్ యొక్క అనుగ్రహంతో వీరి జీవితం ఆనందంగా సాగిపోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి విభేదాలు కూడా పరిష్కారం అవుతాయి. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక మిథున రాశి వారికి గ్రహస్థితిలో మార్పుల కారణంగా మహాశివరాత్రి పర్వదినం తర్వాత అనేక రకాల శుభ ఫలితాలు వీరికి గోచరిస్తున్నాయి. గౌరవం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయంగా ఎవరైతే ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళకి అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకుల యొక్క అండదండలు వీరికి మెండుగా ఉండబోతున్నాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క కుటుంబంలో కూడా ఆనందం వెల్లివిరుస్తుందని చెప్పుకోవాలి. ఇక అంతకు ముందు మీ యొక్క వ్యాపార జీవితానికి, ఇంతకు ముందు మీ వ్యాపార జీవితానికి, ఇప్పుడు మీ వ్యాపార జీవితానికి చాలా తేడా అనేది ఉండబోతోంది. చక్కటి వ్యాపార భాగస్వాములు లభిస్తారు. అలాగే మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఒక మైలురాయిని అధిగమించబోతున్నారని చెప్పుకోవాలి. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారు వారి యొక్క కల కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. విదేశాలకు వెళ్ళటానికి అంతకు ముందు మూసుకుపోయిన దారులన్నీ కూడా ఈ సమయంలో తెరుచుకోబోతున్నాయి. వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఈ ప్రయాణాలు మీకు మేలు చేసేవిగా కూడా ఉండబోతున్నాయి. మానసిక ప్రశాంతత అంతా కూడా మీకు కలుగుతుంది. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఆర్థికంగా విజయాన్ని కూడా సాధిస్తారు. మీ పనుల్లో విజయం సాధించడానికి అధిక కష్టపడాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని కూడా గడుపుతారు. జీవిత భాగస్వామి నుండి కూడా ఊహించని విధంగా మీకు మద్దతు అనేది లభిస్తుంది.
తర్వాత నుండి గ్రహస్థితుల్లో మార్పుల కారణంగా సింహరాశి వారు కూడా అద్భుతమైన ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. డబ్బుకు లోటు ఉండదు. ఇక ఉద్యోగం మారటం ఆలోచిస్తున్నట్లయితే కనుక మీరు మంచి అవకాశాలను కూడా పొందుకునే సూచన ఈ సింహరాశి జాతకులకు కనిపిస్తుంది. ఎన్నో రకాలుగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్నారు. మీరు ఒక మంచి ఉద్యోగం కోసం ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో ఫలించబోతున్నాయి. ఇక ఊహించని లాభాలు అనేవి కనిపిస్తున్నాయి. వీరు ఎవరితో అయినా కలిసి నూతన వ్యాపారాలను భాగస్వామ్యం పొందాలి అనుకుంటే అటువంటి కోరికలు కూడా ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించుకోగలుగుతారు. చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వంశపార్యపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు మీరు దక్కించుకుంటారు. ఇక తీర్పులు కూడా మీకు అనుకూలంగానే వస్తాయి. వృత్తి వ్యాపారాలలో పురో అభివృద్ధి కూడా ఆస్కారం కూడా కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడుపుకోగలుగుతారు. కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభిస్తారు. ఉద్యోగంలో పురోగతి అనేది కనిపిస్తుంది. కుటుంబ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో అంతకుముందు విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఈ విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఇక ఏ పని చేసినా కానీ మీకు ప్రయోజనం కూడా ఉంటుంది. ఇక ఆశివ భగవాన్ యొక్క ప్రత్యేక ఆశీస్సులను కూడా మేలు పొందుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఉద్యోగ జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, అనేక రకాల శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. ఆర్థికంగా కూడా పరిస్థితి చాలా బలంగా కనిపిస్తుంది. ఇక గౌరవం, ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వైవాహిక జీవితం కూడా ఆనందదాయకంగా కనిపిస్తుంది. అలాగే రాజకీయ రంగంలో ఎదగాలి అనుకుంటున్న వారికి చక్కటి అవకాశాలు కూడా ఈ సమయంలో మీ ముందుకు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క మద్దతుతో అనేక విజయాలు కూడా మీరు సొంతం చేసుకుంటారు. మహాశివరాత్రి తర్వాత అద్భుతమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. పనిచేసే చోట మీరు శుభవార్తలు అందుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. అన్నింట్లో చూసినా కూడా శుభ ఫలితాలు ఎక్కువగా పొందుకుంటారు. అదృష్టం మీకు తోడుగా నిలుస్తుంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అంతకుముందు మీరు కొనుక్కున్నటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క విలువ పెరగటం మూలంగా మీరు ధనవంతులయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును కూడా సంపాదించుకోగలుగుతారు. వంశపార్యపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో ఉన్నట్లయితే తీర్పులు కూడా మీకు అనుకూలంగా వస్తాయి. మీ ఆస్తులను మీరు దక్కించుకోగలుగుతారు. అన్నిట్లో కూడా మీరు విజయాన్ని సాధించుకోగలుగుతారు. వృత్తి విషయంలో ఉద్యోగ, వ్యాపార తదితర అంశాలు అన్నీ కూడా చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఊహించని పురోగతిని కూడా మీరు చూస్తారు. ఉద్యోగపరంగా ప్రమోషన్లు కానీ లేకపోతే ఆర్థిక పెరుగుదల కానీ మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతోంది. ఇక వీరి జీవితం కూడా చాలా ఆనందంగా సాగిపోతుంది. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా మీరు విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఈ విధంగా వారికి మహాశివరాత్రి పర్వదినం తర్వాత అద్భుతమైన ఫలితాలు వారి జీవితంలో పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా అనేక రకాల శుభ ఫలితాలను కూడా వారు చూడబోతున్నారు. ఈ విధంగా మేషరాశి, మిథున రాశి, సింహరాశి, కన్యారాశి, ధనుసు రాశి వారికి చాలా మంచి ఫలితాలు మహాశివరాత్రి పర్వదినం తర్వాత కనిపిస్తున్నాయి. కాబట్టి ఆశీర్వ భగవానుడికి మీరు కృతజ్ఞతలు కలిగి ఉండాలి. మీకు వీలైతే కనుక ప్రతి సోమవారం రోజు ఉపవాసం ఉండటానికి ప్రయత్నం చేయండి. ఆ శివయ్యను ఖచ్చితంగా ఆరాధించండి. ఉపవాస దీక్ష చెయ్యలేని వారు ఆశీర్వ భగవానుడికి ధూప దీప నైవేద్యాలను పూజ చేసి మీరు దీప ఆరాధన చేసినా కానీ ఆ శివయ్య అనుగ్రహంతో మీ జీవితంలో చక్కటి ఫలితాలను కూడా మీరు పొందుకుంటారు. మీరు చేసే ప్రతి పని కూడా విజయకేతనంగా ఎగరవేస్తారని చెప్పుకోవాలి. అలాగే ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సాధించుకోగలుగుతారు. అలాగే ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించండి. ఇంకా లక్ష్మీ కటాక్షంతో ఎన్నో విజయాలను కూడా మీరు సొంతం చేసుకుంటారు. దాన ధర్మాలు చేస్తే ఇంకా పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందుకుంటారు. చూసారు కదండి, మహాశివరాత్రి తర్వాత నుండి ఏ 5 రాసుల వారికి డబ్బుకు లోటు అనేది ఉండదు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వారు ఎన్నో రకాల శుభవార్తలు వింటారు. ఈ పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.